సుమతి లోపల గొడుగుంది పట్టరమ్మా అక్క పెదబాబు గారికి గొడుగు కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి బావగేలు ఇదిగోండి గొడుగు నమస్కారం పెద్ద ఆయన ఏం చేస్తున్నారు ఏం లేదు మా ఆఖరి తమ్ముడు సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమర దయ వల్ల అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనో తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్లా పాపతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తాం అయ్యా ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమ పండి తీసుకురమ్మా అవును అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో గుమస్తాగా పని చేస్తున్నాడండి ఎవరి మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి ఆహా అమ్మా సుమతే కుంకుమేదమ్మా ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నయ్య ఏం పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పొగరో గోపి ఏంటి మాటలో మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు వేయ గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతావు ఎక్కడ ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా

భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు ఏంట్రా విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మా నూళ్ళనే నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు చాలా సంతోషం అన్నయ్య నాకు కాదురా ముందు మీ ఆవిడికి పెట్టావు ఇదంతా అమాయ దృష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములను వచ్చిందా ఎందుకు దేవుళ్ మొక్కిందో వెళ్ళి మీ ఆవిడికి పెట్టాడు ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని అంటుండేవారు కుంకుమ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమిచ్చానంటే ఎక్కడ శుభం జరుగుతుందోనని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం ఇవ్వరాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని పానించేంత దుర్మార్గురాల్ని కాదండి చిన్నపిల్ల లేదండి నాకు అదృష్టం ఉందని ఒక్క మాట మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ పిల్లెదురొస్తే అశుభమని నక్కతోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్లలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మీదట నేనెప్పుడు నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా అమ్మాయికి తీపి తిప్పచ్చు చిన్నప్పుడు నేను నేనొక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేశావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ అభివృద్ధిలోకొచ్చారు మరుదులిద్దరికీ మంచి ఉద్యోగాలు వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు మధు చదువుకున్నోళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేమందరం ఉన్నాం వాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడదా నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి నీకెంత కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ మూయడం జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడ్ని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచ్లున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఏం లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి పిగ్గుపెట్టు నెమ్మది వద్దరు ఓకే లేదు ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు కట్టుబే ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశాను భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు అలాగా ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల భగవంతుడు దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు ఏదైనా అది ఏం కాదండి కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కురతారా వాళ్ళస రాక్షసులా చాలా థాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు మన రెండు ఊర్ల పొలిమెరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాలా ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకారాన్ని జయప్రద జయవస్తుగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పదే పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరండి నేను డాక్టర్ మిని ఓహో మీరు డాక్టరేనా డాక్టర్ అంటే డాక్టర్ ని కాదయ్యా డాక్టర్ ని చేసుకోబోయేదానని అర్థం ఓహో అవును నేను ఇక్కడ టోకన్ ఇస్తూ ఉంటానులేండి తప్పుకో ఆహ తప్పుకోవయ్యా అవును మీ డాక్టర్కి కి ఎవరో అన్నయ్య ఉన్నానట కదా ఎలాంటోడు ఎలాంటోడంటే అదేనయ్యా చాలా కోపిస్తాను విన్నాను ఎద్దురడుగుతున్నారు ఎందుకంటా వెంటయ్యా ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉండిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా తప్పు కదా ఆ కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరక్కుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టికెళ్ళేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడు ఏంటో సర్లే కానీ నువ్వు పని చే మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే వావ్ నా పేరు చెప్పలే నందిని ఏం చెప్తావ్ అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను ఐకి వస్తావు దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్టణం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నా రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది వెళ్ళొస్తాను కుండా పళ్ళ మంచి పెట్టడానికి గట్టిగా అది ఉంటే మీరు వెళ్ళి మీ సీటులో కూర్చోండి కొంచెం గాలాండి బండి ఇప్పుడు ఉంది బాబు నా బ్యాగ్ నా బ్యాగ్ ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి నా బ్యాగ్ వెంటనే బస్తాపండి ఎవరిని కింద తీరవద్దు అందరిని చెక్ చేయండి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని దెబ్బకొట్టి మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడి తమ్ముడి వాడే వెళ్లి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించికి తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యా గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు గోపి ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావు అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం చేసినవాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత లేది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం నన్ను కోరి ఉద్యోగుల చర్యలు మట్టించలేను కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిక్షను అన్నయ్య నిన్ను అవమానపరిచి ఈ ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రం చేయలేనన్నయ్యా ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించావా ఆలోచించవా ఇందులో ఉంది మామగారు వాననక కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఈ పెంచి పెద్ద చేశారు బావగారు అలాంటి చేసే ఆ ఉద్యోగం అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు అవును మిస్టర్ మధు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరు చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో వృత్త భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను తొందరలోనే తీర్చేస్తాను స్నేహితుల మధ్య రుణాలేంటి మధు ఆర్ ఫ్రెండ్స్ ఏంటో అక్కడ ఆగిపోయావు రా నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు ఆయన లొంగిపోవటానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి నేను మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ స్పీకర్ చూడాలి అది కాదా ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్ లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నే పట్టణం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసింది రే మధు జరిగిన దానికి నన్ను ఇంటికి ఇంటికెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇదిగోండి ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కూటైంది సార్ తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించావు సారీ సార్ అనయ్య మీరింటికెళ్ళండి నేను లెక్కప్ప చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యమే ఉంది యూస్లెస్ వెల్ తీసుకెళ్తా అన్నయ్య ఏంట్రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను అమ్మాయిని అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పేవరా నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చింది బయట నిలబడి ఉంది బయట నిలబెట్టడం అలాగే అనయ్య అన్నయ్య మంచి మూడ్ లో కమ్

ఆ మొక్కతో చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టిగా లేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం అలా తీసుకోనరా తలెత్తు

ఆ అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నీ తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోడి అదే నేను తీసుకురా నిర్ణయం గారు కళ్యాణ ప్రాప్తి రాస్తాం ఒక బెచ్చగాన్ని నువ్వు వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా ఇచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళయిన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి ఆ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించినవాడు దగా చేశాడు ఇటు వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికీ కారణం ఎవరు వాడు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళతావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు రేయ్ పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకున్నందునికి పెళ్లి అదేంట్రా ముద్దైనా తినకుండా ఆ అమ్మాయి చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతి గారి గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మాయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి